ఎలాగైనా సరే జమిలి ఎన్నికలు జరిపి తీరాలి అనే పట్టుదలతో కేంద్ర ప్రభుత్వం ఉంది, అంటే బీజేపీ ఉంది అని మరోసారి జాతీయ మీడియాతో పాటు మన లోకల్ మీడియాలో కూడా వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటి అంటే, జమిలి ఎన్నికలు జరపాలి అంటే రాష్ట్రాల అసెంబ్లీలో ఆమోదించాలి అని, కనీసం 50% అసెంబ్లీలు అందుకు సమ్మతించాలి అని ఇన్ని రోజులు వార్తలు వెలువడుతూ వచ్చాయి. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే, రాష్ట్రాల అసెంబ్లీలతో సంబంధం లేదట. ఈ మేరకు లా కమిషన్ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సూచించారట. సో ఇక్కడ ఏమీ కూడా ఫెడరల్ సిస్టమ్ ధ్వంసమయ్యే విధంగా నిర్ణయాలు జరగట్లేదు కాబట్టి, రాజ్యాంగ మౌలిక స్వరూపాలను మార్చడం లేదు కాబట్టి శాసనసభ అసెంబ్లీల ఆమోదాలు అవసరం లేదు. శాసనసభలకు సంబంధించి కూడా నేరుగా పార్లమెంటే చట్టం చేయొచ్చట. మరి ఇంక అసలు రాష్ట్రాల అసెంబ్లీల ఇంత కీలకమైన సందర్భంలో కూడా అవసరం లేదు అంటే మరి ఇంకేమో అవసరం లేదట, పార్లమెంటే చట్టం చేయొచ్చట. అందుకని చెప్పి అసెంబ్లీల తీర్మానాలతో పని లేదట. సో ఏం అడ్డంకులు లేవట. సో మరో 2 నెలల పాటు విస్తృత సంప్రదింపులు జరపబోతున్నారట. ఈ బడ్జెట్ పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి కదా, బడ్జెట్ సమావేశాలు, అప్పుడు ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారట. అది ఆమోదం పొందితే నెక్స్ట్ ఇక జమిలీ ఎన్నికలకు వెళ్తారు అన్నది జాతీయ మీడియాతో పాటు మన లోకల్ మీడియాలో కూడా వెలువడుతున్నటువంటి వార్తల ఉద్దేశం. సో బడ్జెట్ సమావేశాల్లో పెడితే అది ఆమోదం పొందితే నెక్స్ట్కి ఎప్పుడైనా జమిలీకి వెళ్ళొచ్చు వీళ్ళని. ఫస్ట్ నుంచి ఒక అంచనా ఉంది, మొదట అంటే 2 విడతలు జమిలీని పూర్తి చేయాలి. ఫస్ట్ నుంచి అందరూ అనుకుంటున్నది 20 ఏళ్ళు ఒకటి, ఆ తర్వాత 3.5-4 ఏళ్ళకు ఉండి మళ్ళీ అప్పుడు ఇంకొకటి, ఆ విధంగా పూర్తి చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు అని. సో మరి బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెడితే ఆ తర్వాత బీజేపీ తీసుకునే నిర్ణయం ఇంట్రెస్టింగ్. వాళ్ళైతే ఖచ్చితంగా జమిలీకి వెళ్ళాలనే పట్టుదలతోనే ఉన్నారంట. ఇప్పుడు రాష్ట్రాల అసెంబ్లీల తీర్మానాలు కూడా అవసరం లేదంటున్నారు అంటే ఇక వాళ్ళ ఇష్టం, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఏముంది అందులో.